సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రమంతా పర్యటించి ప్రజల కష్టాలను తెలుసుకున్న మహోన్నత వ్యక్తి అని మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య అన్నారు. గాజువాక జింజర్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్రంలో పర్యటించిన రోజున ఇచ్చిన హామీలను అధికారంలోనికి వచ్చిన వెంటనే అమలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. నవరత్నాలే కాకుండా ప్రజలకు అవసరమైన సంక్షేమాలు కూడా అందించారన్నారు. సంక్షేమాలు ప్రజలకు అందించడంలో దేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు చింతలపూడి వెంకటరామయ్య. రాష్ట్ర చరిత్రలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన యాత్ర వన్ పాదయాత్ర సినిమా ప్రజలు ఎంతగానో ఆదరించారు. అదే తరహాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా సంకల్ప యాత్ర ఆధారంగా యాత్ర టూ సినిమా గురువారం రిలీజ్ అవుతుంది. మ్యాట్నీకి వచ్చే వారందరికీ టికెట్లు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందని తెలిపారు చింతలపూడి వెంకటరామయ్య.
టూ అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు చేయడం జరిగింది పాదయాత్ర. దాంట్లో భాగంగానే ఆ యాత్ర టూ కింద ఈ రోజుని సినిమా రూపంలో ప్రజలకు అందివ్వాలని చెప్పేసి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు. మరి ఆ ప్రకారంగానే ఆ సినిమా రేపు రిలీజ్ కాబోతుంది. ఆ సినిమాకి మరి మా అభిమానులైనటువంటి కార్యకర్తలందరికీ కూడా ఆ సినిమాకి వెళ్ళడానికి నేను మ్యాట్నీకి అన్ని టిక్కెట్లు కూడా శ్రీకన్య థియేటర్లో తీయడం జరిగింది, క్లాస్ అన్నీ కూడాను. మరి ఆ థియేటర్కి క్లాస్ అన్న మన మా మన కార్యకర్తలందరికీ కూడా ఆ టిక్కెట్లు ఉచితంగా అందివ్వబడుతుంది. వాళ్ళందరూ కూడా మ్యాట్నీకి వెళ్ళాలి, వాళ్ళందరికీ ఈ విషయాన్ని అందజేయాలి, తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ఎందుకంటే మనం చెప్పలేనటువంటి కార్యక్రమాలు ఈ పాదయాత్ర ద్వారాగా యాత్ర టూలో అనేక ప్రభుత్వం చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మరి అందులో కూడా పొందుపరచడం జరిగింది. దాని ద్వారాగా మన అభిమానులకి కార్యకర్తలకి తెలిసినట్టయితే తద్వారాగా ప్రజల యొక్క ప్రజలకి చేరువ చేసేటటువంటి అవకాశం ఈజీగా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రేపు రెండు గంటలకి శ్రీకన్య థియేటర్లో మ్యాట్నీకి అందరూ కూడా మనం టిక్కెట్లు ఇప్పుడే అందజేస్తాం. అందరికైనా ఎవరికైనా టిక్కెట్లు కావాలంటే అన్నీ అందరూ కూడా నేను కూడా అదే సినిమాకి వస్తాను. నేను రెండు గంటలకు అక్కడే ఉంటాను. రెండున్నరకి మ్యాట్నీ షో ఉంది. ప్రతి ఒక్కళ్ళు రావాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పాదయాత్ర తాలూకు విశేషాలని అందులో తిలకించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.